Hello everyone, welcome back to our channel. So మనం ప్రజెంట్ వచ్చేసరికి Aishwarya builders and developers Y V Siva Reddy urban counting దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ two B H K house, duplex house ఇంకా ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి ప్రతి హౌస్ కూడా త్రీ పాయింట్ సెవెంటీ ఎయిట్ సెంట్లు అయితే ఇక్కడ కట్టారనమాట. Houses duplex house two thousand square ఫీట్లో అయితే కట్టారు. వీటి యొక్క ప్రైస్ ఎంత ఉంది ఏంటి అనేది మనం సో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మీకు హౌసెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇది చూడండి, two B H K house, double bedroom house, west face. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా కారిడార్, ప్లేస్ చాలా ఉంది చూడండి ఫ్రంట్ సైడ్. అలాగే మనం లోపలికి వెళ్దాం. సో డోర్స్ వచ్చేసరికి టేక్ అనమాట. చూడండి హాల్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. అలాగే ఇక్కడ స్టార్టింగ్లోనే విండో ఉంది. అలాగే ఇక్కడ డోర్ ఉంది చూడండి. అలాగే ఈస్ట్కి కూడా మరొక డోర్ అయితే ఉంది. అలాగే ఇక్కడ మరొక విండో ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి ఖాళీ ప్లేస్ ఉంది. అలాగే ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. ఇదంతా హాల్ చూడండి, చాలా పెద్దగా అయితే ఉంది. ఇది కిచెన్ బాగుంది చూడండి. అలాగే శానిటరీ వచ్చేసరికి జాగ్వార్ అయితే వేస్తున్నారు. అలాగే ఇది పూజా గది చూడండి, చాలా బాగుంది. అలాగే వీళ్ళు వైర్స్ వచ్చేసరికి ఫినోలెక్స్ స్విచెస్ జిఎం అయితే వేస్తున్నారు చూడండి. చాలా మంచి కంపెనీ బ్రాండెడ్ అయితే వీళ్ళు మెటీరియల్ అయితే వాడారు. అలాగే పైన పిఓపి వర్క్ కూడా చేశారు చూడండి. డూప్లెక్స్ హౌస్కి అలాగే టూ బిహెచ్కే హౌస్కి రెండింటికి కూడా వీళ్ళు పిఓపి వర్క్ అయితే చేశారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే మనకి విండో ఉంది. అలాగే ఇటు సైడ్ ఒక విండో ఉంది. అలాగే ఇందులో బాత్రూమ్ కూడా ఉంది చూడండి. ఎంత బాత్రూమ్ టైల్స్ కూడా బాగున్నాయి చూడండి. సోమానియా టైల్స్ అయితే వేశారు బాత్రూంలో. ఇక నెక్స్ట్ ఇక్కడ చూడండి మరొక బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ టైల్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఇది మరొక బెడ్రూమ్. ఇటు సైడ్ ఒక విండో అయితే ఉంది. ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే పైన పిఓపి, మొత్తం పిఓపి వర్కే. ఇప్పుడు మీకు హౌస్ ప్రైస్ అయితే చెప్తాను. అరవై తొమ్మిది లక్షలు. వెస్ట్ ఫేస్ హౌస్ పన్నెండు ఉన్నాయి. హౌస్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు డూప్లెక్స్ హౌస్ కూడా చూపిస్తాను. మనం లోపలికి వెళ్దాం.
సో ఇదంతా పార్కింగ్ ఏరియా. ఓకే, మనం లోపలికి వెళ్దాం. స్టార్టింగ్లోనే మనకి టేక్ డోర్ అయితే ఉంది చూడండి. ఓకే, ఇదంతా హాలు. పైన చూడండి P O P work. Two B H house కానీ అలాగే డూప్లెక్స్ హౌస్ ప్రతిదానికి కూడా పిఓపి అయితే కంపల్సరీ. అలాగే టైల్స్ కింద చూడండి, కజారియా టైల్స్ అయితే వీళ్ళు వేశారు. ఓకే, ఇటు సైడ్ ఒక డోర్ అయితే ఉంది, అలాగే విండో. ఇదంతా కిచెన్, కిచెన్ ఏరియా. ఇదంతా పూజా గది. ఇదంతా పూజా గది. హాల్ చాలా పెద్దగా ఉంది. ఇక నెక్స్ట్ ఇక ఇది బెడ్రూమ్. అలాగే వీళ్ళు స్విచ్చెస్ జిఎం వాడారు. వైర్ వచ్చేసరికి ఫినోలెక్స్, మంచి బ్రాండెడ్ మెటీరియల్ అయితే వాడారు. ఇక్కడ కూడా పిఓపి, అలాగే రెండు విండోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ బాత్రూమ్, ఇది బాత్రూమ్. దీంట్లో సోమానియా టైల్స్ వాడారు. అలాగే వాల్ మిక్చర్, జాగ్వార్ శానిటరీ వేస్తారు. ఓకే, ఇదంతా బెడ్రూమ్, ఇదంతా హాల్. మనం పైకి కూడా వెళ్దాం. ఇటు సైడ్ మిటికన్లు అయితే ఉన్నాయి. సో హౌస్ చూసారు కదా, ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు పైకి కూడా చూపిస్తాను. ఓకే, ఇదంతా హాల్. మనకి ఇక్కడ రెండు విండోస్ అయితే ఉన్నాయి చూడండి. రైట్ సైడ్లో ఒకటి ఉంది, మనకి ఎదురుకు ఒక విండో ఉంది. అలాగే ఇది బెడ్రూమ్, ఇదంతా బెడ్రూమ్. ఇక్కడ బాత్రూమ్ ఉంది. ఓకే, ఈ బాత్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈస్ట్ ప్లేస్లో ఇక్కడ డోర్ ఉంది మనం. ఓకే, ఇదంతా బాల్కనీ. క్లైమేట్ అయితే చాలా బాగుంది.
అలాగే పైకి మిటికెన్లు కూడా ఉన్నాయి చూడండి. మీకు హౌస్ ప్రైస్ రివీల్ చేస్తాను. East face duplex house eighty nine lakhs, అలాగే వెస్ట్ ఫేస్ గల duplex house eighty seven lakhs. So house ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి చూడండి. పర్ సెంట్ వచ్చేసరికి nine point nine lakhs. Only east face మాత్రమే అవైలబుల్గా ఉంది. రోడ్స్ కూడా చూడండి, forty feet road, tar road అంతా. క్లైమేట్ కూడా చాలా బాగుంది. అలాగే చెట్లు కూడా ఉన్నాయి చూడండి రోడ్డు పక్కన, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇక్కడ చూడండి చైర్స్ కూడా ఉన్నాయి. సో చాలా బాగా నచ్చింది. అలాగే చైర్స్తో పాటు ఇక్కడ చూడండి డ్రైనేజీ కాలువలు కూడా చాలా బాగుంది. చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఫ్లాట్స్కి. సో ఫ్లాట్స్ మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్ చేయండి.
address వచ్చేసరికి ప్రసన్నాయనపల్లి రైల్వే స్టేషన్ గేట్ నుంచి బెంగళూరు టు హైవేకి వెళ్ళడానికి సర్వీస్ రోడ్డు ఉంది. మధ్యలోనే వైవి శివారెడ్డి అర్బన్ కౌంటీ మనకి నేమ్ బోర్డు కనిపిస్తుంది. మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి.
సో ఇక్కడ హౌసెస్ అయితే చాలా బాగున్నాయి. సో మీరు అక్కడ హౌసెస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో వాళ్ళ యొక్క ఆఫీస్ మన Anantapurలోనే ఉంటుంది. సో అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడికైతే తీసుకొస్తారనమాట. సో ఇక్కడ మీరు హౌసెస్ అయితే చూడండి, డెఫినెట్గా అయితే మీకు నచ్చుతాయి. సో ఇలాంటి మీకు మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో ఏదైనా పెట్టగానే ఫస్ట్ టైం మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. So thank you for watching. Have a nice day.